వచ్చేటప్పుడు కొంచెం భయం వేసింది, అంటే అక్కడ ఎలాగుంటుందో అని. తర్వాత ఇక్కడికి వచ్చాక చాలా హ్యాపీగా అనిపించింది. ఆడ రోడ్డు అదంతా చూస్తే మొత్తం ఫారెస్ట్ లాగా ఉండే, దానికి మేము చాలా భయపడ్డాం. తర్వాత ఇక్కడ యాక్టివిటీస్ అవి చూస్తే మాకు చాలా బాగా అనిపించింది. మళ్ళీ మళ్ళీ రావాలనిపించింది.
అందరం ఫస్ట్ టెన్షన్ పడ్డాం, అంటే ఎలా ఉంటుంది, ఎవ్వరు ఉండరు తెలిసిన వాళ్ళు, అందరు కొత్త కొత్త వాళ్ళు, కొత్త కొత్త రూమ్స్, అలవాటు లేదు, నేచర్ కొత్తగా ఉంది, అందుకే చాలా భయపడ్డాము ఫస్ట్.
అభయ ఫౌండేషన్కి రావడం ఫస్ట్ టైం. ఇక్కడ బూట్ క్యాంప్ కూడా నేను ఫస్ట్ టైం. ఇప్పటివరకు నేను ఏ బూట్ బూట్ క్యాంప్లో కూడా నేను వెళ్ళలేదు. ఇక్కడికి వచ్చాక నేను చాలా రకాల విషయాలు నేర్చుకున్నాను.
టైం ఇన్ని రోజులు నేను చాలా వెయిట్ చేశా. ఇప్పటి నుంచి టైం వెయిట్ చేయొద్దు అనుకుంటున్నా. ఒక్క నిమిషం, ఒక సెకండ్, ఒక మినిట్ కూడా చాలా అవసరం. మనం టైంని ఏ విధంగా కూడా మనం వేస్ట్ చేయొద్దు. టైం చాలా ఇంపార్టెంట్ అని నేను నేర్చుకున్నాను.
గురువుగారిని చూశాక ఆయన చెప్ చెప్పిన ప్రతి ఒక్క మాట నాకు ఎలా ఆశ్చర్యపోయినా అంటే నేను అసలు మాటలు చెప్పలేకపోతున్నాను. ఇంత మంచి గురుతాన మేము ఇంత ఎంతోమంది శిక్షణ పొందారు. వాళ్ళు ఎంత అదృష్టవంతులు అంటే మేము మేము అదృష్టవంతులమే. కాకపోతే మేము ఇంకా రెండే రోజులు మాకు చాలా బాధగా ఉంది. నాకు నేను రోజు ప్రతిరోజు పాటించి నేను ఇంకా గురువు అలాగా ఇంకా కొంతమందికి సాయం చేద్దామని నేను చాలా గట్టిగా ఫిక్స్ అయిపోయినా. గ్రామంకి వెళ్ళినాక కూడా గురువుగారు ప్రతిరోజు చెప్పిన విషయాలు నేను బాగా పాటించి మా ఊరు గ్రామం నుంచి పిల్లలు అందరిని నేను తోలుకొచ్చి గురువుగారు తాను మంచి శిక్షణ ఇప్పించి మంచి స్థాయికి పోయి ప్రతి ఒక్క స్టేజ్ మీద ప్రతి ఒక్క తాను ఏడ మాకు అరే మీకు ఈ పద్ధతి అన్నీ ఎవరు నేర్పిర్రు ఎవరని చాలామంది ఆశ్చర్యపోవాలి మమ్మల్ని చూసి. ఎందుకంటే అంత మంచి గురువుతో మేము శిక్ష పొందుతున్నాము. మేము అదే గురువుగారి పేరు మేము మంచిగా అక్కడ ప్రతి ఒక్క తాను మేము చెప్పుకుంటాం గర్వంగా.
From past two days, I have learned many important uh, lessons from Guruji. The, one of the most important things that I would like to share with you guys is my money management. Dream more, work, work harder, and achieve greatness.
First time నేను డైరీ రాయడం ఇక్కడికి వచ్చినాక. నేను పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఏం చేశానో డైరీ పేజెస్ రాయడం నాకు చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఎంతో బాగుంది. ఇక్కడ నేను ఎన్నో చాలా రకరకాల విషయాలు నేర్చుకున్నవి నా డైరీలో నేను రాశాను. ఇక నుంచి నేను డైలీ డైరీ రోజు మెయింటైన్ చేయ చేస్తాను. ఇక్కడ నేర్చుకున్న విషయాలన్నీ నేను నా డైలీ నా డైరీలో రాస్తున్నాను కాబట్టి ఒకవేళ నేను మర్చిపోయినా ఆ డైరీలో నేను చదువుకొని మరి ఇవన్నీ నేను నేర్చుకున్నాను కదా ముందు, ఇవన్నీ నేను ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని మా గురూజీ చెప్పిన మంచి మంచి మాటలు ఇవన్నీ నా లైఫ్లో నేను జీవితకాలం మొత్తం గుర్తుపెట్టుకుంటానని అనుకుంటున్నాను.
ఇక్కడ యోగా నేర్చుకున్నాం. నేను daily morning five to six thirty దాకా యోగా చేస్తాను. యోగాలో నేను సూర్య నమస్కారం, వృక్షాసనం, మెడిటేషన్ అవన్నీ నేర్చుకున్నాను. నేను డైలీ యోగా చేయాలనుకుంటున్నాను. మళ్ళీ వాకింగ్, జాగింగ్ అవి కూడా చే నేర్చు నేర్చుకున్నాను.
ఒక సమస్యకి పరిష్కారాన్ని ఏ విధంగా ఆలోచించాలి, ఎన్ని రకాలుగా ఆలోచించాలి అని నేర్చుకున్నాను. అలా.